గత పదిహేను రోజులుగా పది పదిహేను రోజులుగా ఈ సమస్య మన వెంటాడుతూ ఉంది సో ఎవరైతే అన్యాయం జరిగింది అనే బాధ్యత మహిళ బయటకు వచ్చిందో తను అంత ధైర్యం చేసి బయటికి రావడం జరిగింది కంప్లైంట్లో కూడా మేము క్లియర్గా మెన్షన్ చేసాము ఏమేమి వీడియోలు ఆడియోలు పెట్టి మమ్మల్ని బ్లాక్ మెయిల్ చేస్తూ మా చుట్టూ ఉన్న వాళ్ళని కూడా భయభ్రాంతుని గురి చేస్తూ అతను మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు అని మేము కంప్లైంట్లో మెన్షన్ చేసాము డే టూ నుంచే అతను అది స్టార్ట్ చేయడం మొదలు పెట్టాడు ఇదే విషయాన్ని మేము కోర్టు వారికి సవినయంగా తెలియజేయడం జరిగింది దాని మీద ఇమీడియట్గా మాకు ఆర్డర్ రావడం జరిగింది సో దానికి సంబంధించి ఒకసారి మీడియా అందరికీ తెలియజేయాలనుకున్నాం మీరందరూ అందరూ చాలా సపోర్ట్ చేశారు సార్ సో దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి ఎనీ డౌట్ మీరు ఏదైనా ఉంటే దీని గురించి అడగాలంటే ఒకసారి యూ కెన్ అటర్ సార్ సార్ ఇది మెగా సినిమా ఇష్యూ కాదు సార్ ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇది విక్టిమ్ మీద జరిగిన లైంగిక దాడి సార్ దానిని మేము అడ్రస్ చేసాం సో అతను దాని నుంచి తప్పించుకోవడానికి ఎన్నో రకమైన ఫ్యాబ్రికేటెడ్ ఆడియోస్ మా మీద దాడి చేయడం జరిగింది ఆ దాడిని మేము ఈ ఈ కేస్ త్రూ మేము క్లియర్గా చెప్పగలిగాం అసలు తన మీద జరిగిన దాడి ఏంటి మా మీద అతను ఎలాంటి దాడి చేసుకున్నాడు దాంట్లో ఈ సినిమాది కూడా ఒక పార్ట్ ఉంది అంతే తప్ప సినిమా గురించి తీసుకున్నారా లేదా కాపీ రైట్ కోసం ఇద్దరు కలిసి ఒక సినిమా ఒప్పందం చేస్తున్నారు అదే దాంట్లో భాగంగానే ఇద్దరు కలిసి అసలు ఒక సినిమా ఒప్పందం చేస్తున్నారు ఆ సినిమా వివాదం ఏంటి అసలు ఒక వన్ మినిట్ అండి మీకు కంప్లైంట్ ఏంటో క్లారిటీగా ఇస్తాం కంప్లైంట్ ఇంతవరకు ఎవరికి తెలియదు కదా మీకు కంప్లైంట్ తెలిస్తే క్లారిటీ వస్తుంది ప్రొడ్యూసర్స్ గా ఎవరైతే ఈ సినిమాకి ఉన్నారో అసలు వీళ్ళు ఎలా ఎంట్రీ అయ్యారో మనం చూడాలి వీళ్ళు ఎలా ఎంట్రీ అయ్యారంటే కో ప్రొడ్యూసర్ గారు అండ్ విక్టి ఒక సాంగ్ చేయాలి అని వాళ్ళ స్టేటస్ ఏంటో మీకు ఆల్రెడీ తెలుసు వాళ్ళు త్రీ పిక్చర్స్ అనేటువంటి బ్యానర్ తో ఇంతకు ముందు కొన్ని చిన్న చిత్రాలు కానీ సాంగ్స్ కానీ లేదా షార్ట్ ఫిల్మ్స్ కానీ ఇలాంటివి తీసున్నారు అండ్ విప్టి ఎవరైతే ఉన్నారో టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచే తన యాక్టింగ్ ఫీల్డ్ లో ఉన్నారు అండ్ బొంబాయిలో కూడా కొన్ని సీరియల్స్ చేశారు ఇప్పటికీ అవి మనకు వస్తూనే ఉంటాయి అండ్ బిగ్ బాస్ సెలబ్రిటీ ఈ స్త్రీ పిక్చర్స్ నిన్ లో ఎస్టాబ్లిష్ చేశారు ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత ఒక సాంగ్ తీద్దాం ఇప్పుడు హర్ష సాయి అనే వ్యక్తి ఇండియాలోనే నెంబర్ వన్ యూట్యూబర్ గా ఉన్నాడు అనేది మనందరికి తెలిసిన విషయమే సో ఒక సాంగ్ తీద్దామనే ఉద్దేశంతో ఒక మీడియాలో ఉన్నటువంటి ఒక యాంకర్ ద్వారా వెళ్ళి కలవటం జరిగింది కలిసిన కలిసిన సందర్భంలో ఈ హర్ష సాయి అనేటువంటి వ్యక్తి ఒక రెండు మూడు సిట్టింగ్స్ ఐటీసీ ప్రొహర్స్ లో ఇలా అయిపోయిన తర్వాత వీళ్ళ ఫినాన్షియల్ బ్యాక్గ్రౌండ్ వెరిఫై చేసుకోవడం జరిగింది నా దగ్గర ఒక స్టోరీ లైన్ ఉంది ఈ స్టోరీ లైన్తో మనం సినిమా తీస్తే మీరు ప్రొడ్యూసర్స్గా ఉండి నేను డైరెక్టర్గా ఉండి నేను హీరోగా ఉండి అంటే విక్టిమ్ ఎవరైతే ఉన్నారో తను ప్రొడ్యూసర్గా అంటే హీరోయిన్ గా ఉంటే ఇది చాలా పెద్ద సక్సెస్ అవుతుంది అని తన డెబ్యూ మూవీని స్త్రీ పిక్చర్స్ ద్వారా తీయాలనే ఉద్దేశంతో అతను వచ్చాడు సో మనం ఒక అతని క్యారెక్టర్ అనాలిసిస్ మనం చేసుకుంటే ఒక పేదవాడికి ఒక బార్బర్ ని మిలీలియర్ చేయాలి అంటే అతని వీడియోస్ మీరు చూసుంటారు ఎంత బ్యాక్గ్రౌండ్ వెరిఫై చేసుకుంటాడండి వాళ్ళ టీం ని పంపించి అతని ఫినాన్షియల్ గా అతను ఏంటి నిజంగా పేదవాడా కాదా వీళ్ళు వెరిఫికేషన్ చేసుకుంటాడు ఎస్ చూశానండి ఏముందండి బార్బర్ ని మిలీలియర్ చేసే వీడియో మీరు చూసారా అది అది మీరు క్వశ్చన్ చేయాలి హర్ష సాయిని హర్ష సాయిని మీరు క్వశ్చన్ చేయాలి సార్ అది మీరు క్వశ్చన్ చేయాలి నేను చెప్తున్నా ఇంత బ్యాక్గ్రౌండ్ అతను వెరిఫై చేసుకుంటాడు ఒకళ్ళకి ఐదు లక్షలు దానం చేయాలంటే అతను చేసుకుంటాడు చేసుకున్నాడు కాబట్టి అలాగే తన ఫస్ట్ డెబ్యూ మూవీకి వీళ్ళ దగ్గర ఫైనాన్షియల్ క్రెడిబిలిటీ ఉందా లేదా అని వెరిఫై చేసుకున్నాడు ఫస్ట్ నేను చెప్పను వెరిఫై చేసుకున్న తర్వాత మాత్రమే తను ఆ సినిమాలోకి ఎంటర్ అవడం జరిగింది అండ్ నాకు అకామిడేషన్ ప్రొవైడ్ చేయండి జరిగింది ఆ అకామిడేషన్ ప్రొవైడ్ చేసే టైంలో ఈ నార్సింగిలోని ఒక వీళ్ళు అకామిడేషన్ ప్రొవైడ్ చేశారు ఆ విల్లాకి విక్టిమ్ని ఇంకా షూట్ స్టార్ట్ అవ్వలేదు స్క్రిప్ట్ దగ్గర ఓన్లీ లైన్ మాత్రమే ఉంది ఇప్పుడు స్క్రిప్ట్ డిస్కషన్స్ ఎలా జరుగుతాయో మీకు తెలుసు సో విక్టిమ్ని ని రమ్మని చెప్పడం అక్కడికి వచ్చిన తర్వాత విక్టిమ్ తో పాటు అతను ఆల్కహాల్ కానీ ఇలాంటి డ్రింక్స్ అన్కాన్షియస్ స్టేజ్ లో తీసుకుంటే డ్రింక్స్ ఇవ్వడం తర్వాత తను కొన్ని మన నోటితో చెప్పలేనటువంటి అంటే కొన్ని నగ్న చిత్రాలు తన అన్కాన్షియస్ స్టేజ్ లో తీసి తన కెమెరాలో బంధించడం తన కెమెరాలో ఉంచడం ఆ తర్వాత తన తన మీద లైంగిక దాడి లాంటివి ఇలాంటివి చేయడం తర్వాత వాళ్ళ ఫాదర్ ఎప్పుడైతే తను లీగల్ గా కంప్లైంట్ ఇవ్వాలి డిఫెండ్ చేయాలి అనుకుందో అల్టిమేట్ స్టేజ్ లో ఇంకా ఈ వివాదాన్ని సర్దుపరచాలి అనే ఉద్దేశంతో వాళ్ళ నాన్నగారితో మాట్లాడించి ఎలా అయినా సరే ఈ ఈ వివాదాన్ని ఇక్కడ సర్దుమర్చాలని ఉద్దేశంతో వాళ్ళ నాన్నగారు ఒక ఫాల్స్ ప్రామిస్ మీరు సెలబ్రిటీ తను సెలబ్రిటీ మీరు ప్రొడ్యూసర్ గా ఉన్నారు ఈ సినిమా సక్సెస్ అవుతుంది మీకు పెళ్లి చేస్తాను అనేటువంటి ప్రపోజల్ పెట్టడం ఆ పెళ్లి అనే మాటతో నమ్మించి ప్రేమ అనే మాటతో నమ్మించి సినిమాని ఎంత దూరం తీసుకొని రావడం షూ దాన్ని ఎలా షూట్ చేశారు మ్యాట్ కూడా యూజ్ చేయకుండా ఎలా షూట్ చేశారు అనేది మీరు ఆల్రెడీ చూశారు ట్రీజర్ ఎంత గ్రాండ్ గా రిలీజ్ అయ్యిందో కూడా మీరు చూశారు ఇప్పుడు ప్రొడ్యూసర్ రైట్స్ ఎవరి దగ్గర ఉండేయండి స్టోరీకి సంబంధించినవి రైట్స్ అన్ని ఎవరి దగ్గర ఉంటాయి ప్రొడ్యూసర్ దగ్గర ఉన్నాయి ఆ సినిమాకి అది రిలీజ్ అయితే టెన్ మిలియన్ వ్యూస్ వరకు ట్వెల్వ్ మిలియన్ వ్యూస్ వరకు వెళ్ళడం మనం చూసాం ఆల్రెడీ నెట్ఫ్లిక్స్ కూడా వీళ్ళని అప్రోచ్ అయినట్టు మనకు తెలుస్తుంది ఈ సినిమా వంద కోట్లు వెళుతుంది రెండు వందల కోట్లు వెళ్తుంది అని అతను చెప్పిన ఆడియోస్ ని పోలీసు వారికి సబ్మిట్ చేయడం కూడా జరిగింది అతనికి ఆ నమ్మకం ఉంది కాబట్టి ఆ లాభం ఏదో వస్తే ప్రొడ్యూసర్కి వస్తుంది నేను చేస్తే నాకేంటి అనుకున్నాడు కాబట్టి నాకు కేవలం రెమ్యునరేషన్ వస్తుంది అనుకున్నారు కాబట్టి విక్టిమ్ని ని మళ్లీ హెరాస్ చేయడం మొదలుపెట్టాడు నాకు కాపీ రైట్స్ ఇవ్వండి ఈ సినిమాలో తన ఒక్కళ్ళదే ఇన్వెస్ట్మెంట్ కాదు ఇంకా ఇన్వెస్ట్ గారు ఇన్వెస్టర్స్ కూడా ఉన్నారు ఇప్పుడు బాలాగారు ఉన్నారు ఇంకా ఒక సినిమాకి బిహేవ్ చాలా మంది ఉంటారు చేసే చేసేవాళ్ళు తన ఓన్ డెసిషన్ కాదు ఇప్పుడు ఆ కాపీ రైట్స్ కోసం మళ్ళీ తను బ్లాక్మెయిల్ చేయటం సొసైటీలో కొంతమంది సెలబ్రిటీస్ ని ఈ సంవత్సర కాలంలో ఏ ఇంటిమె లేకుండా ఎలాంటి ఇది లేకుండా తనకు అనుకూలంగా తను ఏ క్రైమ్ అయితే చేశాడో తనకు కావాల్సినట్టుగా తినని డీఫేమ్ చేయడం కోసం వ్యక్తిని డిఫైమ్ చేయడం కోసం కొన్ని ఫ్యాబ్రికేటెడ్ కొన్ని ఎడిటెడ్ కొన్ని స్క్రిప్టెడ్ ఆడియోస్ అన్ని పెట్టుకోవడం కొంతమంది సెలబ్రిటీస్ ని కొంతమంది యూట్యూబర్స్ ని ఐటీసీకి పిలిపించుకొని పర్టికులర్ గా మోర్ దెన్ హండ్రెడ్ మెంబర్స్ పిలిపించాడు పిలిపించి వాళ్ళకి వినిపించడం వీళ్ళని డీఫేమ్ చేయండి వీళ్ళకి వచ్చి ఫైనాన్షియల్ ఫండింగ్ రాకుండా చేయండి వీళ్ళని సర్వనాశనం చేయండి అని కంకణ కట్టుకోవడం ఇవన్నీ చేశారు ఇది కంప్లైంట్ లో మెన్షన్ చేశారు ఇది దీన్ని మిస్లీడ్ చేయడం కోసం మీడియా సంస్థలకి మిస్లీడ్ చేయడం కోసం రెండు కోట్ల కోసం ఫైల్ చేసిన అటువంటి బాధితురాలు రెండు కోట్లు మోసం చేశాడు అని అని ఉంటుంది ఎక్కడా కంప్లైంట్లు లేదండి అసలు జరిగిన విషయం ఇది దీని తర్వాత అతన్ని ట్రాప్ లోకి మీడియా సంస్థలను వాడుకుంటున్నారు లీడ్ అతనే ఇస్తాడు ఇన్ఫర్మేషన్ మీకే మిమ్మల్ని మిస్లీడ్ చేయడానికి కూడా యూజ్ చేస్తూ ఉన్నాడు నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది దాదాపు నెల రోజులు కలుస్తుంది అయినప్పుడు కూడా ఆయన దేశం విడిచి వెళ్ళిపోయారని మీరు చెప్తున్నారు ఇప్పటికే పోలీసులు లుక్అవుట్ నోటీసులు జారీ చేశారు పోలీసులు ఏం చెప్తున్నారు అసలు ఈ రోజు పోలీసు వారితో క్లియర్ గా మాట్లాడడం జరిగింది అతను దేశం వదిలిపెట్టి పారిపోయాడు లుక్అవుట్ నోటీసులు కూడా జారీ చేశారు నిన్న వాళ్ళ తండ్రి గారికి అండ్ ఇమ్రాన్ అడి ఇంకొక యూట్యూబర్ కింటిసిపెటరీ బెయిల్ కోసం వాళ్ళు వేసుకోవడం వాళ్ళు జరిగింది జడ్జి గారు క్లియర్ గా అడిగారు మీరు ఇంకా అక్యూజ్డ్ గా చేర్చక ముందే మీరు ఎలా వస్తారు అని పెయిల్ రిజెక్ట్ చేయడం కూడా జరిగింది సార్ ఇప్పుడు కి సంబంధించిన ఆడియోలు బయటకు వచ్చాయి అవన్నీ కూడా అంటున్నారు కదా అదే విధంగా తాయి సాయికి సంబంధించిన ఆడియోలు కూడా బయటకు వచ్చాయి అవి ఎలా వచ్చాయి అక్యూజ్డ్ దగ్గర ఏదన్నా ఆధారాలు ఉంటే అవి వచ్చి మీరు పెట్టండి కోర్టుకి వీళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు మీడియాకి రిలీజ్ సరే నా క్వశ్చన్ ఎలా వచ్చాయి బయటికి ఆడియోలు ఎవరు రిలీజ్ చేశారండి అదే నేను అడుగుతున్నాను రిలీజ్ చేశారు అది ఎవరు రిలీజ్ చేశారు హర్ష సాయే రిలీజ్ చేశారు ఆడియోలన్నీ కాదు కదా సార్ ఇప్పుడు విక్టిమ్ కి సంబంధించినటువంటిది ఏదైతే ఉందో ఆడియోలు అన్ని కూడా బయటికి వచ్చాయి హర్ష సాయి రిలీజ్ చేశారని మీరు చెప్పారు ఇప్పుడు వేల దగ్గర కదా ఇప్పుడు అనే వ్యక్తి ఆరు నెలల నుంచి సంవత్సర కాలం నుంచి ఫైల్ చేస్తూ ఉన్నాడు అతని మీద మూడు తప్పుడు కేసులు అరెస్ట్ అయి పెట్టించగలిగాడు ఈ బెట్టింగ్ యాప్ సంబంధించి అతను చేసిండొచ్చు కదా మనం చెప్పలేము ఎలా చేశారు అనే దాని గురించి కానీ ఇతను తన టీమ్స్ తోటి పర్టికులర్ గా భరత్ అనే వ్యక్తి తోటి రియాజ్ అనే వ్యక్తితోటి ఇప్పుడు సీసీ కెమెరాస్ లో ఎక్కడెక్కడ వీళ్ళు మీట్ అవుతున్నారు అనేది అవుతుంది మొత్తం తీస్తూ ఉన్నారు బయటికి సో అలా వస్తాయి బయటికి అండ్ మా మేము ఇవ్వాల్సిన ఎవిడెన్స్ అంతా పోలీసు వారికి సబ్మిట్ చేశారు సైడ్ నుంచి మాకు ఒకవేళ మీడియాలో రిలీజ్ చేస్తే దాని క్రెడిబిలిటీ ఉండదు ఫస్ట్ ఇప్పుడు సినిమా భర్త సార్ మొత్తం ఈ సినిమాకి సంబంధించి ఏదైతే ఇప్పుడు సినిమా గొడవ జరుగుతుందో మొత్తం దానికి సంబంధించిన మొత్తం భర్త ఎంత ఉంటుంది ఆ సినిమాకి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం కో ప్రొడ్యూసర్ గారు చెప్పండి సినిమా